హలో అండి అందరికీ, welcome to Manjusri collection. Manjusri కలెక్షన్లో ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన డైలీ వేర్ శారీస్ కలెక్షన్. ఇది క్రష్లో వస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ అయితే five ninety nine free shipping. Two sarees తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే కలర్స్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉన్న రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇవి ఏ ఫెస్టివల్లో అయినా కూడా ఇలాంటి శారీస్ వేర్ చేస్తే మనమే స్పెషల్గా కనిపిస్తాము. అంత బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. సాఫ్ట్ సిల్క్లో వచ్చింది ఈ క్లాత్. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్. వైట్ కలర్ ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది six forty nine free shipping. Next వచ్చేసి గ్రీన్ అండ్ మెజంతా కలర్. ఇవి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. Six ninety nine free shipping single saree price అయితే. టూ శారీస్ త్రీ శారీస్ అట్లా యూనిఫామ్ లాగా తీసుకుంటే ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి ఇక్కత్ ప్రింట్తో సాఫ్ట్ టిష్యూలో వచ్చిన పట్టు శారీస్ అండి. ఎయిటీన్ నైంటీ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఈ కలెక్షన్ కనుక ఎవరికైనా కావాలంటే వెంటనే శారీని పర్టికులర్గా స్క్రీన్షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ శారీ కలెక్షన్ అండి. వైట్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇవి రియల్ మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్తో సూపర్గా వచ్చింది శారీ అయితే. స్కాలప్ విత్ స్కాలప్ బార్డర్తో ఫ్లోరల్ ప్రింట్తో కర్దానా వర్క్ లాగా వచ్చింది, యాప్లిక్ ప్రింట్ లాగా ఉంది. కాకపోతే ఈ శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. బ్లౌజ్ మొత్తం వర్క్తో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. వైట్ లవర్స్ ఎవరైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకే? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు బెనారస్లో ప్యూర్ బెనారస్ అని చెప్పొచ్చు. అంత బాగుందండి collection. One triple nine free షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా సేమ్ దాదాపుగా ఇలాగే ఉంటుంది. కాకపోతే ప్రైస్ మాత్రం టూ హై ప్రైస్ అని చెప్పొచ్చు మన ఛానల్లో. ఇప్పుడు ఈ ప్రైస్ వచ్చేసి one double nine free shipping అండి. Okay, one double nine free shipping. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకే? నెక్స్ట్ కలెక్షన్ కూడా బెనారస్లోనే ఇది చినాన్ పట్టు అని సూపర్గా ఉందండి కలెక్షన్. అసలు ఈ బార్డర్తోనే శారీకి అయితే చాలా అందం వచ్చిందని చెప్పాలి. ఇవి ట్వంటీ సిక్స్ డబల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కలర్ నచ్చింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి twenty two ninety nine free shipping అండి. ఇవి మాత్రం ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ కలెక్షన్ కావాలనుకున్నా మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి, డైరెక్ట్ పింక్ చేయండి, ఓకే?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చినాన్ పట్టు అనొచ్చు. Twenty six ninety nine free shipping. నచ్చిన వాళ్ళు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని క్లియర్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అని చెప్పొచ్చు. దట్టు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి స్పేస్ సిల్క్లో కర్దానా వర్క్ వచ్చి స్కాలప్ బార్డర్లో వచ్చిన saris thirteen ninety nine free shipping. Pure కాదండి, రెప్లికా. Thank you.